హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు పిల్లలకు ఎంతో ఇష్టంగా తినే బిస్కెట్స్ తయారు చేసి చూపిస్తున్నాను. ఇవి మనం ఇంట్లో ఉండే గోధుమ పిండితోనే ఈ బిస్కెట్స్ తయారు చేసి చూపిస్తున్నాను. ఇవి ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో 3/4 కప్పు షుగర్ తీసుకోవాలి. తర్వాత ఒక 4 యాలకులు వేసి ఇది బాగా మెత్తగా పౌడర్ లాగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా మనం మిక్సీ పట్టుకుంటే మనకు బిస్కెట్లు అంత మంచిగా వస్తాయి. ఇలా మెత్తగా అయ్యేదాకా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే చక్కెర పొడిలో హాఫ్ కప్పు నెయ్యి వేస్తున్నాను. మీరు ఈ నెయ్యి ప్లేస్లో మనం ఇంట్లో వాడే ఆయిల్ అయినా మీరు తీసుకోవచ్చు. ఆ రెండింటిని ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్సీ పట్టాలి. ఇలా పేస్ట్ లాగా వచ్చిన తర్వాత ఈ పేస్ట్ని తీసేసుకొని మనం ఒక బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇది బాగా ఇలా జల్లించుకోవాలి. దీంట్లో ఏమైనా డస్ట్ ఉన్నా మనకు పైకి వచ్చేస్తుంది. తర్వాత హాఫ్ కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇది కూడా జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత ఒక టేబుల్ స్పూను బొంబాయి రవ్వ, మనం సుజ్జి అంటాం కదా, అది ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. తర్వాత half table spoon baking powder తీసుకోవాలి. పావు టేబుల్ స్పూను బేకింగ్ సోడా తీసుకోవాలి, వంట సోడా అంటాం కదా అది. చిటికెడు సాల్ట్ తీసుకోవాలి. ఇది మరి ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ వేసుకుంటే మనకు బిస్కెట్లు ఉప్పుగా అనిపిస్తాయి. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని మరీ గట్టిగా కాకుండా లైట్గా ఇలా మనం చేత్తో ముద్దలా అయ్యేదాకా మనం ఇలా కలుపుకోవాలి. మీకు ఏమైనా కాస్త గట్టిగా అనిపిస్తే నెయ్యి కానీ నూనె కానీ వేసి మీరు ఇలా మెత్తగా అయ్యేదాకా కలుపుకోవచ్చు. చూపిస్తాను చూడండి, ఇలా మనకు ఇలా వచ్చేదాకా మనం ముద్దలా కలుపుకోవాలి. మరి గట్టిగా ఉండొద్దు, మరి లూజ్గా ఉండొద్దు. ఇలా కలిపిన తర్వాత దీన్ని పక్కన ఒక 10 నిమిషాలు పెట్టేసేయాలి. 10 నిమిషాల తర్వాత మనం ఈ పిండిని ఇలా ఒక నిమిషం పాటు మనం చేత్తో ఇలా కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత మనకు ఇలా చిన్న ఉండలుగా చేసుకొని మనం బిస్కెట్ షేప్లో మనం ఇలా తయారు చేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే అలా, రౌండ్గా అంటే రౌండ్, లేదా స్క్వేర్ షేప్లోనైనా ఇలా తయారు చేసుకోవాలి. మీరు ప్లెయిన్గా అయినా ఇలాగైనా మీరు కుక్ చేసుకోవచ్చు. లేదా నేను ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ పెట్టేస్తున్నాను. కొద్దిగా జీడిపప్పు, బాదం, పిస్తా ఈ డ్రై ఫ్రూట్స్ పెడుతున్నాను. మీకు ఒకవేళ ఇవి లేకపోతే డైరెక్ట్గా అయినా మీరు కుక్ చేసుకోవచ్చు.
ఇలాగనే మనం కలుపుకున్న ఈ పిండి ముద్దలు అయిపోయేదాకా మనం ఇలాగనే చేసుకోవాలి. జస్ట్ ఇలా ఒక రౌండ్ చేసేసి ఫింగర్తో మనం ఇలా షేప్ చేసేసుకొని మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటే ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకు ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో చేసిన బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. వీటిని అన్నీ రెడీ అయిన తర్వాత మనం ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు ఓవెన్లో చేస్తున్నా కాబట్టి ఓవెన్ ప్లేట్ తీసుకుంటున్నాను. దానికి కొద్దిగా నెయ్యి రాసేస్తున్నాను. అలా రాయడం వల్ల మనకు బిస్కెట్స్ అయిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. ఇలా మొత్తం పెట్టేసి ఇప్పుడు మనం ఓవెన్లో పెట్టేసుకోవాలి. ఇది IFB oven. ఇది ఇలా ఓవెన్ ఆన్ చేసిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్స్ని ఓవెన్లో పెట్టేసేయాలి. ఓవెన్లో ఇలా పెట్టేసిన తర్వాత మనం డోర్ క్లోజ్ చేసేయాలి. ఇది IFB oven. ఇందులో మనకు ఆప్షన్స్ ఉంటాయి. ఇలా కుకీస్ బటన్ నొక్కేసి స్టార్ట్ బటన్ నొక్కితే సరిపోతుంది. ఆటోమేటిక్గా మనకు ఇవి కుకీస్ రెడీ అయిపోతాయి. ముందుగా మనం ప్రీహీట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ కుకీస్ బటన్ నొక్కడం వల్ల అది ప్రీహీట్ చేసేసుకొని మనకు కుకీస్ని రెడీ చేసి ఇచ్చేస్తుంది. ఇలా అయిన తర్వాత నేను ప్లేటు బయటకు తీసి చూపిస్తున్నాను. ఇవి ఎంతో మంచిగా స్మెల్ వస్తున్నాయి. మనం నెయ్యి వేసాం కదా, ఈ కుకీస్ ఇలా రెడీ అయిపోయాయి. ఇవి మనం పిల్లలకైనా పెద్దలకైనా ఇష్టంగా తింటారు. మనం ఇది గోధుమ పిండితో చేసాం కాబట్టి, నెయ్యి వేసాం కాబట్టి ఇవి హెల్త్కి కూడా చాలా మంచివి. ఒకసారి మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసుకోండి. ఎలా టేస్ట్ ఉన్నాయో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.